పహల్గామ్ దాడి ఏ ముహూర్తాన్ని జరిగిందో గాని మొత్తానికి పాకిస్తాన్ పరిస్థితి అయితే చాలా దారుణంగా తయారైపోయింది. అంటే ఆపరేషన్ సింధూరు, సింధు జలాలు ఆపేయడం మాత్రమే కాదు, ప్రతి చిన్న విషయాన్ని ఇప్పుడు భూతద్దంలో చూస్తున్నటువంటి భారత్ ఒక్క ఉగ్రవాదిని కూడా లేకుండా పూర్తిగా నాశనం చేస్తూ మట్టు పెట్టేస్తుంది. పాకిస్తాన్ వేస్తున్నటువంటి ప్రతి ప్లాన్ని తిప్పికొడుతుంది. పాకిస్తాన్ మీద నిఘా పెంచేసింది. బార్డర్లో ఒక్క వ్యక్తి కూడా పాకిస్తాన్ నుంచి భారత్లోకి చొరబడకుండా ప్లాన్ చేస్తుంది. ఈ అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా మొత్తం మంచు కురుస్తుంది కదా, ఈ సమయంలోనే ఇప్పుడు ఉగ్రవాదులందరూ కూడా పిఓకే మీదుగా జమ్మూ కాశ్మీర్ చేరుకుంటారు మామూలుగా ప్రతిసారి కూడా. ఎందుకంటే ఇక అక్టోబర్ దాటిందంటే ఇంకా మంచు ఎక్కువ అయిపోతూ ఉంటది. ఇంక నవంబర్ డిసెంబర్ వచ్చిందంటే విపరీతమైనటువంటి మంచు. నవంబరు, డిసెంబరు, జనవరి ఈ మూడు నెలలు ఉగ్రవాదులు ఇక్కడికి రావడానికి అవ్వదు. మంచు కురుస్తుంది, మొత్తం చల్లదనం అయిపోతుంది. అలాగే మన సైనికులు కూడా అటువైపు కాపలా కాయడానికి కూడా కొంచెం కఠినమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకే ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని పాకిస్తాన్ ప్రతి సంవత్సరం కూడా ఈ అడ్వాంటేజ్ తీసుకొని ఉగ్రవాదుల్ని ఇటు పంపిస్తూ ఉంటది. ముఖ్యంగా ఇక్కడ లేపా లోయ అనేది కీలకం అనమాట. ముజఫరాబాద్కి ఎనభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటది ఇది. ఈ లేపా లోయలో గనక ఉగ్రవాదులు వచ్చేస్తే సగం భారతదేశంలోకి వచ్చేసినట్లే. అందుకని పాకిస్తాన్ ఇప్పుడు ఏం చేసిందంటే అక్టోబర్ నెలలో ఇంతకు ముందులాగే ఉగ్రవాదులు అయితే పంపించింది. కానీ భారత సైన్యం ఇంతకు ముందులాగా లేరు. ఎందుకంటే ఈ పహల్గామ్ దాడి తర్వాత అడుగడుగు కాదు, ఇంచు ఇంచు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఈ లేపాపాయలో ఉన్నటువంటి ఇరవై మంది ఉగ్రవాదులు కనుగొని ఐదు మందిని సైలెన్స్ గా లేపేశారు. మిగతా ఇంతకుముందు పహల్గామ్ దాడి తర్వాత అనేక ఆపరేషన్లో కశ్మీరు, జమ్మూలో ఉన్నటువంటి పూర్తిగా ఉగ్రవాదులందరినీ తుడిచిపెట్టుకుపోయారు. కానీ ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఈ ఉగ్రవాదుల్ని, అంటే మన మీద ఏదో ఒక విధంగా దాడి చేయడానికి వస్తున్నటువంటి ఈ ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ తన యొక్క పనిని నెరవేర్చుకోవడానికి, మనల్ని కయ్యానికి కాలు దవ్వడానికి పంపించినటువంటి ఉగ్రవాదుల్ని మొత్తం కనుగొని అందులో ఐదుగురిని లేపేయడమే కాకుండా మిగతా పదిహేను మంది మీద కూడా నిఘా ఏర్పాటు చేశారు. ఈ యొక్క విషయం తెలిసినటువంటి పాకిస్తాన్కి మొత్తం పూర్తిగా ఫీజులు ఎగిరిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బార్డర్లో ఒక్క పాకిస్తానీయుడు కూడా లోపలికి ఇప్పుడు రానివ్వడం లేదు. ఇంతకు ముందు వచ్చేసేవాళ్ళు, గుజరాత్ నుంచి జమ్మూ కాశ్మీర్ ఆ బార్డర్ అంతా కూడా వచ్చేసేవాళ్ళు. కానీ ఈసారి అలా కాదు. ఇంకా పూర్తిగా అంటే గత పది సంవత్సరాలు ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారో ఈసారి ప్రతి అడుగడుగు ఇంచించు కూడా క్షుణ్ణంగా పరిశీలించేసి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు పీఓకేలో ఉన్నటువంటి ఎనభై మంది ఉగ్రవాదులు కూడా మన వాళ్ళు కనుగొన్నారు. వాళ్ళ మీద కూడా నిఘా ఉంది. వాళ్ళు ఎప్పుడు కదులుతారా, వాళ్ళని వేసేద్దామని మన బలగాలు అయితే ఎదురు చూస్తా ఉన్నాయి. ఈసారి మంచును తట్టుకునే విధంగా కూడా మన సైనికులకి భారత ప్రభుత్వం కొత్తగా ఉన్నితో చేసినటువంటి వస్త్రాలు తయారు చేస్తుంది. ఆ ఉన్ని వస్త్రాలు అలాగే దీనికి సంబంధించి రష్యాతో కూడా ఒక ఒప్పందం చేసుకుంది. రష్యాలో కూడా విపరీతమైనటువంటి మంచుకి అక్కడ సైనికులు ఏ విధంగా అయితే దాన్ని చేసుకుంటున్నారో ఇక్కడ కూడా అదే విధంగా ఇరవై నాలుగు గంటలు కూడా కాపలా కాసే విధంగా, ఇరవై నాలుగు గంటలు అంటే ఒకే సైనికుడు కాదు, షిఫ్ట్లు ప్రకారం సెక్యూరిటీ ఇచ్చే విధంగా అయితే సైనికుల్ని తీర్చిదిద్దుతున్నారు. అంతేకాకుండా మళ్ళీ సపరేట్గా వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. అంటే మంచుతో ఎలా ఉండాలి, చల్లదనాన్ని ఏ విధంగా తట్టుకోవాలనే విధంగా కూడా మళ్ళీ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇంతకుముందు కూడా చాలా కఠినమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చారు, ఇప్పుడు కూడా ఆ ట్రైనింగ్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇన్ని రకాలుగా ఈ యొక్క ఉగ్రవాదులు కట్టడి చేయడానికి మన భారత ప్రభుత్వం ఇన్ని చర్యలు తీసుకుంటే పాకిస్తాన్ యొక్క ఈ కుట్రలు పారడం లేదు.